నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office లో.
మిగిలిన రెండు పదాలు ఇంకెప్పుడైనా చెప్తాను.
నిన్ను రూమ్ లోకి రానిచ్చి చాలా పెద్ద తప్పు చేశా. పద.
దాత్రి, పొమ్మని పట్టుకుంటే ఎలా?
వదిలేస్తాను కదా.
1 సెకండ్.
ఏంటిది?
నువ్వు రా చెప్తాను.
గోరింటాకు.
మరి పెళ్లి కూతురు చేతులు ఇలా ఉంటే ఎలా? అసలే గోరింటాకు పండడం మీద నా మంచితనం ఆధారపడుంది.
దానికి పొద్దున్నే పండడం వరకెందుకు, ఇప్పుడే చెప్పేస్తాను. నువ్వస్సలు మంచోడివి కాదు.
నీ మాట ఒకటి చెప్తుంది, నీ కళ్ళు ఇంకొకటి చెప్తున్నాయి. సో ఏది నిజమో కనుక్కోవాల్సిందే.
పంతులు గారు, ఇంకేమన్నా కావాలా?
అమ్మా, అబ్బాయిని అమ్మాయిని పిలిపించండి, పూజా కార్యక్రమం మొదలు పెట్టిద్దాం.
అలాగే సురేష్, మీరు వెళ్ళి కేదార్ని తీసుకురండి.
అలాగే.
చూసారత్తయ్య, భార్యాభర్తలిద్దరూ కలిసి ఎంత సంబరంగా ఉన్నారు.
కౌశికి గురించి నాకు బాగా తెలుసమ్మే. యువరాజ్ జైల్లో ఉన్నా కూడా ఈ పెండ్లి జరిపిస్తా ఉండాదంటే ఇందులో ఏదో మతలబుండాది.
మతలాబుందో మడత కాజా ఉందో తెలీదు కానీ పెద్దమ్మా, ఈ పెళ్లి మాత్రం జరిగితే jagadhatri మనందరినీ మూట కట్టి మూలేస్తుంది.
సిస్టర్కి 100 ఏళ్ళు, అదిగో వస్తుంది.
నిన్ను మంచి మనసున్న మహారాజులాంటి అయ్య చేతిలో పెట్టాలనే నా కోరిక ఈ రోజు నెరవేరిపోయిందమ్మా.
ఎంత కష్టం వచ్చినా ఈ చేతిని మాత్రం వదలకు బాబు.
చెయ్యిని అందుకోవడానికి చాలా ఏళ్లు పట్టింది అంకుల్, అస్సలు వదలను.
అయ్యా, దంపతులిద్దరినీ కూర్చోబెట్టండి.
I love.
అమ్మా, అబ్బాయికి అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయికి అబ్బాయి తల్లిదండ్రులు బట్టలు పెట్టాలి.
పంతులు గారు, అదేంటంటే
నిజం చెప్పడానికి అంతలా ఆలోచిస్తున్నావేంటి jagadhatri? చెప్పు. నీ తల్లి కాకి డ్రెస్ వేసుకున్న ఒక నేరస్తురాలని, ఆవిడ అత్యాశకి ఆవిడే బలైపోయిందని, కేదార్ ఒక అనాథని చెప్పవే.
ప్లీజ్ నిషి, ఇప్పుడు మాత్రం వద్దు. ఇది మా ఇద్దరికి చాలా ముఖ్యమైన రోజు, దాన్ని కూడా దయచేసి పాడు చేయకు.
ఏంటే నేనేదో కావాలని కల్పించినట్టు చెప్తున్నావు? పంతులు గారికి క్లారిటీగా అర్థమవ్వాలని చెప్తున్నాను అంతే.
అయినా అమ్మి, పెండ్లైతే అమ్మాయికి ఇంటి పేరు గోత్రం మారుతది కదా, మరి మీ అక్క పరిస్థితి ఏంది అంటే ఎవరికి పుట్టుండాడో తెలియని అబ్బికి ఇంటి పేరు యాడ్ నుంచి వస్తది, గోత్రం ఎట్టా తెలుస్తది?
మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో అత్తయ్య.
అంతే నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలంటారు కౌశికి. నా మాటిని ఈ పెండ్లి ఇంతటితో ఆపేసి యా రిజిస్టర్ ఆఫీస్ కు తీసుకుపోయి గమ్మున కానిచ్చేయడం మంచిది.
అవసరం లేదు వైజయంతి గారు, అవసరం లేదు వైజయంతి గారు. అన్ని సాంప్రదాయబద్ధంగానే జరుగుతాయి, అది మీరు కూడా చూస్తారు.
ఒక్క నిమిషం సాధు గారు, మీకు ఇక్కడేం పని? ఇది నా ఇంట్లో జరుగుతున్న శుభకార్యం, మీకు ఆహ్వానం లేదు, దయచేసి బయటికి వెళ్ళండి.
నేను ఇక్కడికి పోలీస్ ఆఫీసర్ గా రాలేదు.
మీరు ఎలా వచ్చినా మీకు నా ఇంట్లోకి ప్రవేశం లేదు. ఇక్కడ మీకు కావలసిన మనుషులు ఎవ్వరూ లేరు.
చెప్తుంది మీకే, అర్థం కావడం లేదా? బయటికి వెళ్ళండి. మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేసి మా కుటుంబాన్ని అవమానించి మళ్ళీ తిరిగి మా మధ్యలోకి రావటానికి ఎంత ధైర్యం మీకు?
సాధు, చెప్పేది నీకే, అర్థం కావట్లేదా? ఇది నీ స్టేషన్ కాదు, నా ఇల్లు. మర్యాదగా బయటికి నడు.
నువ్వో నీ కుటుంబం పిలిస్తే నేను ఇక్కడికి రాలేదు కమలాకర్.
నువ్వు వెళ్ళమంటే వెళ్ళడానికి నేనిక్కడికి ఒక పోలీస్ ఆఫీసర్లా రాలేదు. jagadhatri కి మావయ్యగా నా బాధ్యత నెరవేర్చుకోవడానికి వచ్చాను.
ఏంది మామనా? అసలు నువ్వు ఆ అమ్మికి మామయ్యవి ఎట్టా అవుతావో?
jagadhatri వాళ్ళమ్మ కావ్య నేను ఒకటే బ్యాచ్, తోడబుట్టలేదు కానీ నాకు చెల్లెల కంటే ఎక్కువ. ఈ రోజు తన కూతురు పెళ్ళని తెలిసింది. కేదార్కి తండ్రి ఉన్నా లేనట్టే అని నాకు అర్థమైంది. అందుకే కేదార్ తరపున jagadhatri కి బట్టలు పెట్టడానికి వచ్చాను. పంతులు గారు, అమ్మాయికి మావయ్య అంటే అబ్బాయి తల్లిదండ్రి స్థానంలో ఉండి బట్టలు పెట్టొచ్చు కదా?
పెట్టొచ్చు బాబు.
పంతం పట్టుకుని కూర్చే సమయం సందర్భం ఇది కాదు కౌశికి. ఇద్దరిని సంతోషంగా అందరి ఆశీస్సులతో సాంప్రదాయబద్ధంగా ఒకటి చేద్దాం. మౌనం అంగీకారం అని అర్థమవుతుంది. హ్యాపీ మ్యారీడ్ లైఫ్, సంతోషంగా ఉండండి.
Happy married life.
Menon యువరాజును తప్పించడానికి ఏదో పెద్ద ప్లాన్ వేస్తున్నాడని తెలిసింది. ఇదంతా ఫినిష్ చేసుకుని త్వరగా రండి. We need a new plan. God bless you. చల్లగా ఉండండమ్మా. ఎప్పుడూ మీకు ఎవరూ లేరని అనుకోకండి. ఈ మావయ్య ఎప్పుడు మీ వెనకాలే ఉంటాడని మర్చిపోకండి.
Thank you మావయ్య.
Thank you sir.
పెళ్ళయ్యేంత వరకు ఉందాం అనుకున్నాను, కానీ ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అందుకే వెళ్ళిపోతున్నాను. పెళ్ళయ్యాక కలుస్తాను.
సరే.
God bless you. ఉంటాను.
అయ్యా, ఇప్పుడు మీరొచ్చి అబ్బాయికి బట్టలు పెట్టండి. అమ్మా, ఇద్దరూ వెళ్లి బట్టలు మార్చుకుని రండి.
నువ్వు ఆ చీర కట్టుకోవటానికి వీల్లేదు.
ప్లీజ్ నిషి, అమ్మే నన్ను ఆశీర్వదించి ఈ చీర పంపించింది. దీన్ని మాత్రం నా నుంచి దూరం చేయకు.
నిషిక, నీకేమైనా పిచ్చి పెట్టిందా? అతను బాధ్యత తీసుకుని మనం పిలవకపోయినా మనసులో అవేం పెట్టుకోకుండా వాళ్ళిద్దరికీ మంచి జరగాలని ప్రేమతో చీర పెడితే దాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావు?
సాధు ఇచ్చిన చీర jagadhatri కట్టుకోవడం నాకు కూడా ఇష్టం లేదు. కానీ jagadhatri ఆ చీరని వాళ్ళ అమ్మ ఆశీర్వాదం అనుకుంటుంది. ఆ సంతోషాన్ని తన నుంచి లాక్కోవడం కరెక్ట్ కాదు. మీరు వెళ్ళి బట్టలు మార్చుకుని రండి. వెళ్ళండి.
ఆఫీస్ ఫోన్ రింగ్ అవుతుందేంటి? హలో.
Hello JD.
JD speaking, చెప్పండి.
నేను హ్యూమన్ రైట్స్ నుంచి మధుని మాట్లాడుతున్నాను. యువరాజ్ కేసు విషయంలో మాకు మీ మీద, కేడీ మీద కంప్లైంట్ వచ్చింది.
వాట్? మా మీద కంప్లైంట్ వచ్చిందా? ఏమని, ఎవరిచ్చారు?
యువరాజ్ వాళ్ళ సిస్టర్. అతన్ని మీరు మీ టీము కలిసి ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారని, అతన్ని కోర్టుకు కూడా అప్పచెప్పకుండా కస్టడీలోనే ఉంచుకున్నారని కంప్లైంట్ వచ్చింది.
మీరు చేయాల్సింది మీరు చేశారు, నేను చేయాల్సింది నేను చేస్తాను.
ఎంత పని చేసావు వదినా.
హలో జేడీ, ఉన్నారా?
ఓకే, రేపు మార్నింగ్ నేను కేడీ వచ్చి మిమ్మల్ని కలుస్తాం.
సారీ మ్యామ్, మిమ్మల్ని అర్జెంటుగా రమ్మని కమిటీ డిసైడ్ చేసింది. కేసు సీరియస్ అవడం వల్ల, మీ మీద ఎలిగేషన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మీరు వెంటనే వచ్చి కమిటీకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. మీరు గనక రాకపోతే యువరాజ్ కస్టడీని వెంటనే వేరే డిపార్ట్మెంట్కి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ మళ్ళీ మొదటి నుంచి జరిపించాలని డిసైడ్ చేశాం. సో మీకు యువరాజ్ కస్టడీ కావాలంటే మీరు కేడీ అర్జెంటుగా ఇక్కడికి రావాలి.
ఓకే, వస్తాం. కేదార్, అర్జెంట్గా నా రూమ్కి రా.
ఏంటి మేడం, ఇంకా సేపట్లో పెళ్లిపీటల మీద ఎలాగో కలుసుకుంటాం కదా, ఇంతలోనే కలవడానికి ఫోన్ చేశావు? ఏమైంది దాత్రి? ఇక్కడ పెళ్లి, అక్కడ డ్యూటీ, ఎక్కడ మనం లేకపోయినా ఇప్పటిదాకా పడిన కష్టమంతా వృధా అయిపోతుంది కదా.
అదే నాకు అర్థం కావట్లేదు కేదార్. మీటింగ్ కి కానీ వెళ్తే మన ముహూర్తం టైంకి ఖచ్చితంగా రాలేము. ఈసారి కానీ పెళ్లి జరగకపోతే నాన్న, నానమ్మ, కౌశికి వదిన వీళ్ళెవ్వరూ ఇక తలెత్తుకుని తిరగలేరు కేదార్.
అదే వెళ్లకుంటే యువరాజ్ కస్టడీ పోతుంది. యువరాజ్ మన చెయ్యి దాటిపోతే ఈజీగా తప్పించేసుకుంటాడు దాత్రి.
ఆలోచిస్తూ కూర్చుని టైం వేస్ట్ చేసుకోవద్దు కేదార్. పెళ్ళ వర్క అని డెసిషన్ తీసుకోవడం కాదు, రెండూ చేయాలని డిసైడ్ అయ్యే ఇంట్లో నుంచి బయలుదేరదాం. ఫాస్ట్ గా వెళ్ళొచ్చేద్దాం పద.
కానీ కేసు ఫైల్ చూస్తుంటే ఖచ్చితంగా తప్పు జరిగిందనిపిస్తోంది.
ఒక డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు, విట్నెస్ ఉన్నవన్నీ ఊహాగానాలే కదా. అలాంటప్పుడు యువరాజే మర్డర్ చేశాడని అంత కన్ఫర్మ్ గా ఎలా చెప్తున్నారు?
ఇంకా కస్టడీ అని మీరు చేసిన పని న్యూస్ లో మేము చూసాం. నిన్న కూడా కోర్టుకు తీసుకెళ్లేదు. What's happening?
This case is more than murder case sir. Yuvraj కి మాఫియా డాన్ మీనన్తో సంబంధాలున్నాయని మా అనుమానం.
యువరాజ్కి ఏం కాలేదు సార్. మా కస్టడీలో సేఫ్ గా ఉన్నాడు అనడానికి వీడియో ప్రూఫ్ కూడా సబ్మిట్ చేశాం.
సార్, మీరు చెప్తుంది మాకు అర్థమైంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో కూడా అర్థమైంది. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యువరాజ్ సేఫ్టీ గురించి చాలా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
యువరాజ్ ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు సార్. రౌండ్ the clock Yuvraj ని క్లోజ్ గా మానిటర్ చేస్తూ నా టీమే సెక్యూరిటీగా ఉంది.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office లో.